ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఓం సర్వదేవతాభ్యో నమః. మనం ఇంతకుముందు దేవీ భాగవతం గురించి కొద్దిగా పరిచయం చేసుకుందామని చెప్పుకుంటున్నాం. ఇవి స్కంధాలు అని విభజించబడింది. దీనివల్ల మనకి దేవీ భాగవతం చాలా పెద్ద గ్రంథం. అది మనం అంత చదవడం ఈ రోజుల్లో కష్టసాధ్యమని చెప్పాలి. ఎందుకంటే పుస్తకాలు చదువుకునే వాళ్ళు చాలా తగ్గిపోయారు. ఏది ఏమైనా పుస్తకాలు చదవడం అనేది చాలా మంచి అలవాటు. పుస్తకాలు కొని చదవడం అనేది ఇంకా చాలా మంచి అలవాటు. నా సలహా, పుస్తకాలు కొనండి, చదవండి. ఈ యూట్యూబ్లు, వీడియోలు ఇవన్నీ కూడా క్లుప్తంగా టైంపాస్ కార్యక్రమాలు, విషయాన్ని పరిచయం చేయడానికి మాత్రమే పనికొస్తాయి. ఇవి జ్ఞాపకాన్ని కూడా పెంచవు. చదివితే ఉన్న జ్ఞాపకశక్తి చూస్తే ఉండదు. సరే, మనం సబ్జెక్ట్ మళ్ళీ డైవర్ట్ కాకుండా అసలు దేవీ భాగవతంలో క్లుప్తంగా చెప్పుకుంటున్నాం. దాంట్లో కూడా ఏమేమి ఉన్నాయని తెలుసుకుందాం అనుకుంటుంది. ఇంట్రడక్షన్ అంతే. ఇది పద్ పన్నెండు స్కంధాలు, ద్వాదశ స్కంధాలు. దీంట్లో మొదటి స్కంధం, రెండో స్కంధం ఇట్లా ఉన్నాయి. మొదటి స్కంధం, ప్రథమ స్కంధంలో శౌనక మహామహర్షి శౌనక మహ మహర్షి సూత మహామహర్షి సూత మహర్షి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం. శౌనక మహర్షి సూత మహర్షిని ప్రశ్నించడం. సూత మహర్షి యొక్క పలుకులు, ఆయన ఏం చెప్పాడు? శక్తి స్వరూపిణి దయతోటి విష్ణువు మధుకైటభులను వధించారు వధించింది అమ్మవారు. విష్ణువు మధుకైటభులను వధించాడు. ఎవరి శక్తి వలన అంటే అమ్మవారి శక్తి. ఇది మొదటి స్కంధం. ఇంకా ద్వితీయ స్కంధానికి వస్తే వ్యాస మహర్షి ఈయనెవరు, ఈయన జన్మ వృత్తా వృత్తాంతం ఏంటి అనేది తెలుస్తుంది. వ్యాసుడు మృతవీరులను చూపుట.
మహాప్రస్థానం, తర్వాత ముని మెడలో పాము ఇది ఎట్లా పడింది ఏంటి, ఇవన్నీ దీంట్లో తెలుస్తాయి. పరీక్షితు శాపం, సర్పయాగం ఎందుకు చేశారు, సర్పయాగం ఏంటి, ఎందుకు చేశారు, ఆస్తికుడు ఈయనెవరు, ఇవన్నీ కూడా ద్వితీయ స్కంధంలో తెలుస్తాయి. అంతా భారతం. తృతీయ స్కంధం, తృతీయ స్కంధంలో శ్రీదేవి ప్రాదుర్భావము, శ్రీదేవి ప్రాదుర్భావము. తర్వాత శ్రీదేవి నవరాత్రులు, నవరాత్రి పూజ జరుగుతుంది అమ్మవారికి. ఈ దేవి నవరాత్రి పూజలు ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేయాలి. దేవి నవరాత్రి వ్రత మహాత్యం, అసలు నవరాత్రి వ్రతం ఏంటి, దాని యొక్క మహాత్యం ఏంటి, ఇది ఇది మూడో. చతుర్థ స్కంధంలో దేవదానవులు యుద్ధం చేస్తారు. రాక్షసులు విజయము, ఇంద్రాదులు శ్రీదేవి మహిమను కొనియాడటం. రాక్షసులు గెలిచిన తర్వాత ఇంద్రాదులు పోయి శ్రీదేవి మహాత్యాన్ని పొగుడుతూ ఉంటారు. ప్రహ్లాదుడు శ్రీదేవిని ప్రార్థించడం. ఇది పంచమ స్కంధానికి వచ్చేప్పటికి శ్రీదేవి ఆవిర్భావము, శ్రీదేవి ఆవిర్భావం, మహిషుని మహిషుని యొక్క భయం, మహిషాసురుడు అంటుండగా ఆయన మహిషాసురుడు అనే ఆయనకి భయము. భాస్కర దుర్ముఖుల బాధ, జగదాంబతో మహిషుని యుద్ధం, అమ్మవారితో మహిషుని యుద్ధం, మహిషుని వధ, శుంభ నిశుంభుల వృత్తాంతం. వీళ్ళు ఎవరు, శుంభుడు అంటే ఎవరు, నిశుంభుడు అంటే ఎవరు, వాళ్ళ వృత్తాంతం ఏంటి. చండాముండులు వాళ్ళు ఎవరు, వాళ్ళని చంపడం, చండాముండులు పంపించడం, వాళ్ళ మరియు చండాముండుల వధ, వాళ్ళిద్దరు చచ్చిపోవడం. రక్తబీజుని వృత్తాంతం, అసలు రక్తబీజుడు ఎవరు, ఆయన యొక్క వృత్తాంతం ఏంటి, ఆయన ఎట్లా చచ్చిపోయాడు, ఆయన కూడా ఆయన కూడా వధ జరిగింది, ఆయన కూడా మరణించాడు.
శుంభుని శుంభుల వధ. షష్ఠ స్కంధంలో శ్రీ దేవీనామ మహత్యం, అమ్మవారి నామం ఆమె యొక్క మహత్యం ఏమిటి అనేది తెలుస్తుంది. సప్తమ స్కంధం శతాక్షి మహత్యం, శ్రీదేవి హిమగిరిపై అవతారం అవతరించడం. సుకన్యా వృత్తాంతం, సుకన్య ఎవరు, ఆమె యొక్క వృత్తాంతం ఏంటి, మరియు సుకన్య చవనుల వివాహం, సుకన్య చవనుల వివాహం, సుకన్య సుకన్య పతి సేవ, భర్తకి ఏ విధంగా సేవ చేసింది. అశ్విని దేవతలు పలుకులు, అశ్విని అశ్విని దేవతలు ఏమని చెప్పారు, ఇదంతా సప్తమ స్కంధంలో వస్తుంది. చవనుడు నవ యువకుడగుట, చ్యవన మహర్షి నవకుడు నవ యువకుడు అయ్యాడు. అంత వృద్ధుడు నవ యువకుడు ఏ విధంగా అయ్యాడు. సుకన్య శ్రీదేవిని ప్రార్థించడం, చవనం చూడడానికి శర్యాతి వచ్చుట, శర్యాతి యజ్ఞము, అశ్విని దేవతలు ఆవిర్భావం ఇచ్చుట, అశ్విని దేవతలకి ఆవిర్భావం ఇచ్చుట, ఇదంతా కూడా సప్తమ స్కంధంలో వస్తుంది. ఇంకా అష్టమ స్కంధం ఆదివరాహుడు, ఆదివరాహుడు మను సంతతి వాళ్ళ యొక్క సంతానం. జంబూ ద్వీపే భరతవర్షే అని సంకల్పంలో వస్తుంది మనకి. దాని విశేషాలు ఏంటి? ఎగువ మండలాలు, దిగువ దిగువ లోకాలు, పై మండలాలు, కింద లోకాలు ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఇదంతగా అష్టమ స్కంధం. మరి నవమ స్కంధంలో ఏముంది అంటే ప్రకృతి పంచకం, ప్రకృతి పంచకం, విరాట్ స్వరూపం, ప్రకృతి ఆశ ఆశలు కళలు, సరస్వతి నది, సరస్వతి నది యొక్క విశేషం, గంగా ప్రవాహం, వేదవతి, తులసి యొక్క చరిత్ర, సావిత్రి కథ, లక్ష్మీ చరిత్ర, స్వాహాదేవి, స్వధాదేవి చరిత్ర, స్వహ స్వధ స్వధా స్తోత్రం, షష్ఠీదేవి చరిత్ర, రాధ కథ, దుర్గాదేవి కథ, ఇవన్నీ కూడా నవమస్కంధంలో ఉన్నాయి. మీకు సంఖ్యాశాస్త్రంలో చూసుకుంటే తొమ్మిది, పది, పదకొండు ఈ మూర్తికి చాలా విశేషం ఉంది. నవమ, దశమ, ఏకాదశి. దశమ స్కంధంలో శ్రీదేవి శతరూపము అనుగ్రహించుట, వింధ్యాపర్వతం పెరగడం, అగస్త్యుడు చూడటం, అగస్త్యుడు అణుచుట దాన్ని, మనుచరిత్ర, సురసుని కథ, బ్రాహ్మరి వృత్తాంతం, ఇదంతా కూడా దశమ స్కంధం. ఏకాదశంలో సదాచారమే సాధన, సంధ్యోపాసన విధానం, ఉపాసనలో విధానం. ఏదైనా సరే ఉపాసన చేయటం అనేది చాలా గొప్ప విశేషం. ఉపాసన అంటే ఆరా ఆరాధన, దాన్ని కంటిన్యూగా చేయటం, అంకిత భావంతో చేయటం ఉపాసన. శుచిర్భూత్వ మంత్రంలో వస్తుంది శుచిర్భూత్వ. శ్రీదేవి పూజా విశేషం, శ్రీదేవి పూజ ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, దాని విశేషం ఏంటి అనేది. రుద్రాక్షలు, రుద్రాక్ష ధారణ మహిమ, ఇవంతా కూడా ఏకాదశ స్కంధంలో వస్తుంది. విభూతి, విభూతి ధారణ మహిమ. విభూతి పెట్టుకుంటే సకల దోషాలు పోతాయి. మనం ఎంత కార్యక్రమం చేయగలిగినా, చేసినా, చేయకపోయినా కూడా విభూతి, తిలకము, విభూతి వీటికి ఉన్నటువంటి ప్రత్యేకతలు చాలా గొప్పవి. గాయత్రి జపం, ప్రయోగాలు, ప్రయోజనాలు. ద్వాదశ స్కంధంలో ఇవన్నీ ఏకాదశ స్కంధంలో అయిపోయినాయి. ద్వాదశ స్కంధంలో గాయత్రి మాత, యక్షగాథ, గౌతముని శాపం, మణిద్వీపం. ఆడవాళ్ళకి మణిద్వీప వర్ణన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీ దేవీ భాగవతం శ్రవణాది ఫలితం, ఫలశ్రుతి. దేవీ భాగవతం చదివితే వింటే దానికి ఫలితం ఏ విధంగా ఉంటుంది, దాన్ని చదివినందువల్ల విన్నందువల్ల అటువంటి ఫలశ్రుతి ఎట్లా ఉంటుంది అనేది ఫలశ్రుతి. ఇదంతా కూడా ద్వాదశ స్కంధంలో ఉన్నాయి. దయచేసి ఈ కథలు, భాగవతాలు వీటి విలువ మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోవడమే కాదు, మన పిల్లలకు కూడా చెప్పాలి. ఈ రోజులు ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, స్కూల్ బ్యాగ్ తీసుకెళ్తున్నారు, ఇంటికి వస్తున్నారు, ట్యూషన్లు అంటున్నారు, వాటితో అలసిపోతున్నారు. వాళ్ళకి మూడో ప్రపంచం తెలియదు. ఇంకా కొద్ది గొప్ప విరామం దొరికితే సెల్ తీసుకుంటారు. సెల్లో ఆటలు, గేయాలు, సరే మూడో ప్రపంచం సినిమాలు, పాటలు అవన్నీ ఉంటాయి. వీలైనంత వరకు కనీసం రోజుకు ఐదు నిమిషాలు వాళ్ళకి మనం మన హిందూ మతం కథ, ఆ కథలు, గ్రంథాలు, వాటి కథలు, వాటి విశేషాలు, వాటి మహత్యాలు, ప్రతి దాంట్లో ఒక గొప్ప చాలా మహత్యం ఉంది. రామాయణం, భారతం, భాగవతం, దేవి భాగవతం, విష్ణు విష్ణు పురాణం, శివపురాణం, ఇట్లా పురాణాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళకి కొద్ది కొద్దిగా పరిచయం చేయాలి, కనీసం పేర్లైనా పరిచయం చేయాలి. చెడ్డవారికి వాళ్ళకి ఎట్లాగంటే ఆ విధంగా పుస్తక పఠనానికి ప్రేరణ కలిగించాలి. చాలామంది ఉంటారు, టెన్త్ క్లాస్ పిల్లగారు ఉంటారు, కానీ తెలుగు సరిగ్గా చదవలేరు. ఏదో ఆ స్కూల్లో ఆ పుస్తకాలు చదవడం, పేర్లు చదవడం, రాయడం, పరీక్ష రాయడం, పరీక్ష పాస్ అవుతారు, గ్రేడ్లు వస్తాయి, నైంటీ పర్సెంట్ వస్తుంది, ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ వస్తాయి. కానీ పుస్తకం తీసుకుని చదవమంటే మాత్రం జీరో, రేటింగ్ కూడా ఉండదు. దీన్ని పెద్దవాళ్ళు, ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకి కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మీరు పరిచయం చేస్తే ఒక నెల రోజులు వాళ్ళకి అట్లా చెప్తే వాళ్ళు దాన్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ నేర్చుకుంటారు. ఇది మనం దేవి భాగవతంలో స్కంధాలు ఎన్ని ఉన్నాయి వాటి గురించి కొద్దిగా పరిచయం చేసుకున్నాం. ఉంటాను, నమస్కారం.